ఫ్రెండ్స్, ఈ అమ్మాయి బాత్రూమ్ లోపలికి వెళ్తుంది అండ్ గట్టి గట్టిగా అరుస్తుందండి. ఈ అమ్మాయి సౌండ్ విని ఈ రోబోట్ అక్కడికి వస్తుంది. అండ్ అది చూసి ఈ అమ్మాయి రోబోట్ తో నాకు కడుపులో చాలా పెయిన్ గా ఉంది అని చెప్తుంది. దానితో ఈ రోబోట్ అమ్మాయిని స్కాన్ చేసి ఆ అమ్మాయితో నీకు ఫస్ట్ టైం పీరియడ్ రాబోతుంది అని చెప్తుంది. అది విని ఈ అమ్మాయి ఒక్కసారిగా టెన్షన్ పడుతుంది. ఎందుకంటే ఈ అమ్మాయి వాళ్ళ స్టేజ్ మీద పర్ఫామ్ చేయాల్సి ఉంటుంది. అందుకే ఈ రోబోట్ ఆ అమ్మాయికి హెల్ప్ చేయాలి అనుకుంటుంది. అండ్ మార్కెట్ కి వెళ్ళి ప్యాడ్ కొనాలి అనుకుంటుంది. కానీ ఈ రోబోట్ కి అర్థం కాకపోవడంతో వీళ్ళ దగ్గర హెల్ప్ తీసుకొని చాలా రకాల ప్యాడ్స్ ని కొనుక్కొని వస్తుంది. అది చూసి ఈ అమ్మాయి భయపడిపోతుంది అండ్ బాత్రూమ్ లోకి వెళ్ళి దాక్కుంటుంది. ఇంకప్పుడే ఈ రోబోట్ ఇంకొక ప్యాడ్ ని ఈ అమ్మాయికి సజెస్ట్ చేస్తుంది. అండ్ ఈసారి ఈ అమ్మాయికి కొంచెం మంచిగా అనిపిస్తుంది. కానీ స్టేజ్ మీదకు ఈ అమ్మాయి వెళ్ళాలి అనుకోదు. ఎందుకంటే ఈ అమ్మాయిని ఎవరైనా చూసి ఎగతాళి చేస్తారేమో అని భయపడిపోతుంది. అండ్ అది విని ఈ రోబోట్ ఈ అమ్మాయితో ఇది ప్రతి అమ్మాయికి వచ్చేదే అని నచ్చ చెప్తుంది. అండ్ చిన్నగా అంతా సెట్ అయిపోతుంది అని చెప్తుంది. ఇంకా ఈ అమ్మాయి ఏమాత్రం టెన్షన్ పడకుండా స్టేజ్ మీదకు వెళ్ళి పర్ఫామ్ చేస్తుంది. అండ్ తర్వాత ఏం జరిగిందో చూసే ముందు మీకు ఈ డబ్బుల కంటే మీ అమ్మ ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని కమెంట్ లో లవ్ you మా టైప్ చేయండి. చివరికి ఈ అమ్మాయి సూపర్ గా పర్ఫామ్ చేసి చాలా హ్యాపీగా రోబోట్ దగ్గరికి వస్తుంది.